నా పేరు సుతారం శ్రీనివాసులు, వైఎస్ఆర్సీపీ bc సిటీ అధ్యక్షుడిని. నిన్న జరిగిన 37 డివిజన్లో సమతా నగర్లో మేమైతే బీసీలు అందరం కూడా ఒకటే చెప్తున్నాం, మా మీద దాడిగా అభివర్ణిస్తున్నాం. బీసీల మీద దాడిది ఏంటంటే అట్టడుగు ఉన్న చిన్న కులానికి చెందిన మా నాయకుడు జిల్లా అధ్యక్షుడు ఇచ్చారు. అలాగే విశ్వబ్రాహ్మణ కులానికి చెందిన మాకు సిటీ ప్రెసిడెంట్గా ఇచ్చారు. అట్లాంటి మంచి నాయకుడు మాకు వాసన్న. అలాగే మాకు ఇచ్చిన ఈ పదవులను మేము సగౌరవంగా చేస్తూ మంచి కార్యక్రమం మేము చేస్తూ ముందుకెళ్తుంటే మమ్మల్ని లంజా కొడకల్లారా, కబర్దార్, గుండా ఇట్టా తిడతాం. ఏంది ఇది? ఏ సమాజంలో ఉన్నాం? అది ఆటవిక చర్య అని మేము భావిస్తాం. కబర్దార్, ఇంకోసారి బీసీల మీద కానీ ఈ విధంగా మాట్లాడితే మేము ఎందాకైనా పోరాడతాం, ఇంటికి వచ్చి ముట్టడిస్తామని చెప్తున్నాం. ఇది చాలా దారుణమైన విషయం. మేము అసలు ఏం చేస్తాం? మా ప్రచారం మేము చేసుకుంటున్నాం. అక్కడ ఏం జరిగింది? ఒక మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గారి కోడలైనటువంటి కావ్య మేడం అడిగింది, ఇష్టం ఉంటే వేయండి, లేకపోతే లేదు. ఇది రాజ్యాంగం హక్కు మంది. ప్రతి డోర్ టు డోర్ తిరిగి ప్రచారం చేసుకునేదానికి రాజ్యాంగం కల్పించిన హక్కు. ఆ హక్కుని కాదంటానికి మీరెవరు? ఒకే కులానికి చెందిన వ్యక్తులు ఈ విధంగా మాట్లాడటం, లంజా కొడుకు అంటాం, బుడబొక్కల వాళ్ళు అంటాం, ఏంటిది? ఏ సమాజంలో ఉన్నాం అసలు? ఏంది ఇది? చాలా దారుణమైన చర్య. ఇంకోసారి కానీ ఈ విధంగా జరిగితే మేమంతా చైతన్యవంతం అయ్యాం. ఈసారి కానీ జరిగితే మేము ఊరుకోం. అలాగే అక్కడున్న బీసీ సోదరులు కూడా చెప్తున్నా, మేము సంఘాల్లో తిరిగాం, సోదరులారా మీరు కూడా గమనించండి, బీసీలు అంటే ఆయనకి ఎంత ఇది ఉందో మీరు కూడా ఆలోచించండి. కనుక మీరు కూడా మారండి. ఎందుకంటే వాళ్ళకి tdp వాళ్ళకి బీసీలు అంటే ప్రేమ లేదు. ఒక్క ప్రేమ ఉందల్లా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్న వైఎస్ఆర్సీపీలోనే ఉంది. అట్లాగే ఒంగోలులో ఉన్న మన వాసనకే ఉంది. మన ఈ రోజు కూడా ఏ రోజు కూడా మా నాయకుడు అవతల వాళ్ళని కానీ నిందించడం ఎప్పుడు చేయలే. అంత గౌరవం చూస్తాడు. అదే గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఈసారి మటుకు బీసీలను మటుకు నిందిస్తే మటుకు ప్రతి చర్య తీసుకుంటామని హెచ్చరిస్తూ ఇక్కడ విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు.